Hi అండి, మనకు ఒక మంచి అద్భుతమైన ప్రాజెక్టు అందుబాటులో ఉంది. Four fifty acres mega project. Location వచ్చేసి ఆలేరు అన్నమాట. యాదగిరిగుట్ట నుంచి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మాత్రమే. చాలా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇది, చూడడానికి చాలా బాగుంటుంది. Go ranch resort sandalwood farm plot అన్నమాట. ఇది డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్, అలాగే రెరా పర్మిషన్ కూడా ఉంది. సో కేవలం పన్నెండు లక్షలు మాత్రమే. ఇంకా మనకి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. మనము టూ ల్యాక్ డౌన్ పేమెంట్ చేసుకొని మిగతా అంత ఫార్టీ ఎయిట్ మంత్స్ మనం ఈఎంఐ కట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎవరెవరైతే ప్లాట్ పర్చేస్ చేస్తారో ఇక్కడ fifteen years free membership resort ఇస్తున్నారు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. వీకెండ్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. యాక్చువల్గా ఇది వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్ నుంచి స్టార్ట్ అయింది. Present two thousand twenty five వరకు చాలా డెవలప్మెంట్స్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా అయితే త్రీ ఫేజెస్ ఉన్నాయి ఇలా, phase one, phase two, phase three. Phase వన్లో ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళు హార్డ్లీ ఇంకొక two thousand thirty one or two thousand thirty two year వచ్చేటప్పటికి శాండిల్వుడ్ ఏదైతే ఉందో ఫార్మింగ్ జరిగిందో అవి కట్ చేసి సేల్ చేసి కంపెనీకి ఇంకా కస్టమర్కి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ షేర్ వస్తుంది. సో అంటే వాళ్ళు పెట్టుబడి పెట్టేదానికన్నా two to four times returns మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అది కూడా కంపెనీ నుంచి లీగల్ ప్రొవైడ్ చేస్తారన్నమాట. అలాగే ఎవరెవరైతే ఫుల్ పేమెంట్స్ చేస్తారో వాళ్ళకి ఇమ్మీడియట్గా కంపెనీ రిజిస్ట్రేషన్ చేస్తుంది. అలాగే ప్రాపర్ డాక్యుమెంట్, లింక్ డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం చేస్తారన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చిన్న పెద్ద ఏమి లేదన్నమాట. సెలబ్రిటీస్ కావచ్చు, సినీ యాక్టర్ కావచ్చు, జబర్దస్త్ రామ్ ప్రసాద్ చాలా మంది ఇక్కడ పర్చేస్ చేస్తున్నారు. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మంచి ఇన్వెస్ట్మెంట్ అండి. స్విమ్మింగ్ పూల్ రిసార్ట్, మంచి రిసార్ట్ అవకాశం ఉంది. స్విమ్మింగ్ పూల్ ఉంది, బాస్ క్రికెట్ ఉంది, బాస్కెట్ బాల్ ఉంది, వాలీబాల్ ఉంది, రెయిన్ డ్యాన్స్ ఉంది. ప్లస్ ఇంకొకటి మనం బయట నుంచి ఇక్కడికి వచ్చి స్టే చేయొచ్చు. కాటేజెస్ ఉన్నాయి, క్లబ్ హౌస్ ఉంది, ఈవెంట్స్ పెట్టుకోవచ్చు. మ్యారేజ్కి ముందు షూటింగ్స్ ఉంటాయి కదా, అలాంటి షూటింగ్స్ కూడా ఇక్కడ సెలబ్రేషన్ పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది. మీకు పూర్తిగా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంది కదా, నా నంబర్కి కాల్ చేయండి. మీకు డిఫరెంట్గా డీటెయిల్గా మీకు నేను షేర్ చేస్తానండి. Thank you.